ఈ ఛానల్ ద్వారా చూస్తున్న వాళ్ళందరికీ కూడా జోగినాథ స్వామి కృప ఆశీర్వాదాలు అందాలని కోరుతా ఉన్నాను. ఇవాళ అమావాస్య దినాన ఈ మధ్యలో చూసినట్టయితే నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఏదైతే కుంభమేళ జరిగిందో ఆ కుంభమేళలో ఇవాళ దినంలో చాలా విశేషం ఉంది. నిన్న రాత్రి ఆకాశంలో చూసుకున్నట్టయితే మహాకూటమి నక్షత్రాలు కనిపించడం జరిగింది. ఇవాళ జోగినాథ స్వామి పేరు మీద ఉన్న ఈ ఆలయము, జోగినాథ స్వామి పేరు మీద ఉన్న ఈ ఊరు చాలా విశిష్టమైనది. కొన్ని వందల సంవత్సరాల పాతది ఇది. ఇవాళ ఇవాళ కొత్తగా వెలిసింది కాదు, కట్టింది కాదు. ఈ జోగినాథ స్వామికి ఎన్నో విధాలుగా సేవలు ఎంతోమంది అందిస్తూ ఉన్నారు. ఇవాళ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ అమావాస్య దినాన స్వామివారికి గిరి ప్రదక్షిణ అని చెప్పి మొదలుపెట్టినాము. ఏదైతే గిరి ప్రదక్షిణ అంటామో అది ఒక పవిత్రమైన గుట్ట చుట్టూ ప్రదక్షిణాలు చేయడము. ఎక్కడ లేని విధంగా హిమాలయాల్లో ఏదైతే మంచుగడ్డలు ఉంటాయో ఆ విధంగా ఈడ పాలరాతి గుట్ట పైన స్వయాన జోగినాథ స్వామి వెలిసిండు. ఈడ ప్రత్యేకం ఏంటి అని అంటే శివుడు జోడిలింగాల రూపంలో మనకు దర్శనమిస్తాడు. అమ్మవారు శివుడు ఇద్దరి సరి సమాన భాగంలో లింగ ఆకారంలో లింగ రూపంలో మనకు దర్శనమిస్తారు. ఇక్కడ చాలా విశిష్టమైనది. ఇక్కడ స్వామివారు కూడా బాగా శక్తి ఉన్నది. ఇక్కడ ప్రాంతం వాళ్ళు చాలామంది స్వామిని ఆస్వాదించిన చేయడం కూడా జరిగింది. అలాగే ఇవాళ ఏదైతే ప్రదక్షిణాలు మొదలుపెట్టినామో మొదటి రోజే మంచి స్పందన వచ్చింది. గ్రామ ప్రజలు అందరూ కూడా చాలా అధిక సంఖ్యలో పాల్గొని వాళ్ళు భక్తిని వాళ్ళు తెలియజూపారు. వాళ్ళందరికీ కూడా జోగినాథ స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ కలగాలని చెప్పేసి ఈ ప్రదక్షిణలు చేసిన వాళ్ళు కూడా నాకు తెలిసి జోగినాథ స్వామిని ఆస్వాదించింటారు అని చెప్పేసి కూడా నేను ఆశ వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఎల్లప్పుడూ ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. గత దశ రెండు దశాబ్ద కాలంలో జోగినాథ స్వామి రథ ఉత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు వచ్చే నెల కూడా జోగినాథ స్వామి రథ ఉత్సవాలు ఏప్రిల్ రెండు తారీఖు నుంచి కూడా మొదలవనున్నాయి. ఈ కార్యక్రమాలకి ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యి జోగినాథ స్వామి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ గిరి ప్రదక్షిణ ఇవాళ మూడు ప్రదక్షిణాలు చేసుకున్నారు, చేసుకోవాల్సింది ఉంటుంది. ఇంకోటి ఏంది అని అంటే ఇవాళతోనే ఆగిపోదు. ఎల్లప్పుడూ ఎవరైనా సరే భక్తులు వాళ్ళ మొక్కుబడి కానీ వాళ్ళ కోరికలు తీరినప్పుడు కానీ కోరికలు కోరడానికి కానీ ఈ గుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి ప్రతి ఒక్క సవలతు అయితే చేయడం జరిగింది కమిటీ ద్వారా. అలాగే ప్రతి అమావాస్యకి పొద్దున బ్రహ్మ ముహూర్తాన్ని ఐదు గంటలకి ప్రతి ఒక్కరు కూడా గిరి ప్రదక్షిణలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు స్వామివారి ఆశీర్వాదాలు పొందగలరని చెప్పేసి కూడా మేము తెలియజేస్తాం. మేము ఆ జాతర సందర్భంలో కూడా ప్రతి ఏటు ఈ గుట్ట చుట్టూ ఎడ్ల బండ్లు తిరుగుతాయి. అది ఎడ్ల బండ్లు తిరుగుతాం. కొంచెంమంది పెద్ద మనుషులు కూడా చెప్పడం జరిగింది. ఒక దగ్గర బుక్లలో కూడా రాసింది ఉండే, జోగినాథ స్వామికి ప్రదక్షిణాలు చేసుకుంటే అన్ని విధాలుగా మంచిగా అవుతాయని చెప్పేసి ఊరు వాళ్ళు, ఊరు పెద్దలు, వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు ఒక బలంగా నమ్మిన విషయం ఏంది అని అంటే జోగినాథ స్వామికి పూర్వ వైభోగం అంటే పూర్వంగా ఏ ఏ విధంగా అయితే పూజ పురస్కారాలు జరుగుతుండేనో ఆ ఆచరణలు అన్నీ కూడా మళ్ళీ మనం మొదలు పెడితే ఊరు కూడా బాగుంటుంది, ఊర్లో మనం బాగుంటాం, ఊరితో పాటు మనం కూడా బాగుండాలనే ఉద్దేశంతోనే ఇది మళ్ళీ రీస్టార్ట్ చేయడం జరిగింది.
జోగినాథ స్వామికి జై. ఈరోజు జోగిపేట పట్టణం, పూర్వపు మెదక్ జిల్లా, ప్రస్తుత సంగారెడ్డి జిల్లాలో గల ఆందోల్ మండలం, ఆందోల్ నియోజకవర్గం జోగిపేట గ్రామంలో జోగినాథేశ్వరుని ఆలయంలో గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఈరోజు ఆలయ కమిటీ వాళ్ళు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రజలందరికీ, పుర ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఆలయ విశిష్టత గురించి అందరికీ తెలిసినప్పటికీ ఈ గిరి ప్రదక్షిణ ద్వారా వచ్చే మోక్షాన్ని లేదా దాని ద్వారా వచ్చే సంతాన లేదా సౌభాగ్య ప్రాప్తి రస్తు అన్న అన్న ఆ యోగేశ్వరుని యొక్క సూక్తులకు అనుగుణంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ఆలయము కొన్ని వందల సంవత్సరాలుగా జోగినాథ గుట్ట పైన గల జోగినాథేశ్వరుడు అంటే పానవట్టం లేకుండా ప్రతి లింగేశ్వరాలయంలో పానవట్టం అంటే పార్వతీమాత పానవట్టం రూపంలో లింగం రూపంలో పరమేశ్వరుడు ఉంటాడు. కానీ ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు జోడు లింగాల రూపంలో వెలిసిన గొప్ప ఆలయము. అదేవిధంగా ఇక్కడ పిరమిడ్ ఆకారంలో గోపురం ఉంటుంది కాబట్టి యోగశక్తి కలిగిన జోడు లింగాల ఇక్కడ ప్ర పునఃప్రతిష్ఠించడం కానీ ఈ కార్యక్రమాన్ని పునఃప్రారంభించడం కానీ చేశారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మీరు ఎల్లవేళలా అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ఆలయ కమిటీ వారి తరపున ఆలయ కమిటీ వారికి కూడా మా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ ఈ గిరి ప్రదక్షిణ ద్వారా వచ్చే పుణ్యఫలాన్ని ప్రజలందరూ దాన్ని అనుభవించాలని, ఆస్వాదించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
శ్రీ జోగినాథ స్వామి వారి ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ, జోగినాథ స్వామి కోరుకుంటూ ఈరోజు ఈ గిరి ప్రదక్షిణను నూతనంగా ప్రారంభించడం జరిగింది. గతంలో చాలా కార్యక్రమాలు జోగినాథ కమిటీ ద్వారా రథస్థాపన కానీ రథను రథాన్ని తింపడం కానీ జరుగుతుంది. కొన్ని వందల ఏళ్ళ చరిత్ర ఉన్న ఈ దేవస్థానంలో ఎన్నో మహిమగలలు, చాలా మహిమలు ఉన్నాయి ఇక్కడ. దీన్ని చెప్పడానికి చాలా పద్యాలు అప్పట్లో కథలు బాగా ఉన్నాయి, కానీ ఇప్పుడు చెప్పలేక వాడకం లేకపోయినాయి. కాకపోతే ఈ దేవస్థానానికి విచ్చేసి అందరూ కూడా వాళ్ళ మొక్కులను తీర్చుకుంటూ ఆనందపడుతూ ఇక్కడ కూడా ఎంతమంది చాలామంది భక్తులు ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరూ కూడా చెప్తారు ఇప్పటికీ ఇక్కడ మహిమగల దేవుడు కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా అందరూ దర్శనం చేసుకుంటే వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుతాయని ఒక శివయ్య వారి శివ శివుని యొక్క ఆదేశ ప్రకారంగా నేను తెలియజేస్తాను.
చాలా ప్రాముఖ్యత గల్లది. ఎందుకంటే ఆ స్వామి పేరు మీదనే జోగిపేట వెలిసిందని మేము పురాణాలు చెప్తూ ఉన్నాయి. మనము భక్తి శ్రద్ధలతో ఆనాడు జోగులేలిన గడ్డ అని కూడా మాకు చరిత్ర చెప్తా ఉన్నది. అదేవిధంగా మన పూర్వీకులు చాలామంది ఇక్కడ జోగినాథుని దర్శించుకొని జోగినాథ జాతర చేసుకొని ఇంత గత గతంలో ఒక నలభై ఏళ్ళ సంధి జాతర జరుగుతూ ఉన్నది. మంచి భక్తి శ్రద్ధలతో చేస్తుంటూ పోతున్న కొద్దీ జోగినాథ స్వామి మన జోగిపేట వాస్తవులను అందరినీ కంటికి రెప్పలా చూసుకుంటూ ఈ రోజు ఇంత ముందుకు పోతా ఉన్నాం. ఇలాంటి ఏదైతే పూజా కార్యక్రమం ఏమైతుందో ఏదైతే ఉందో భక్తి శ్రద్ధలు జాతరే కాకుండా అయ్యాల గిరి ప్రదర్శన పెట్టడం ఈ ఆలయ కమిటీకి గిట నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ధార్మిక మంచి పూజా విధానం, దైవత్వం, భక్తి శ్రద్ధలతో చేస్తే మనగిడ మనకు ఒక మానసిక ప్రశాంతత దొరుకుతుంది మరియు మన మందరం మంచిగా ఉంటాము. మళ్ళీ ఆ దేవుని కృప మనకు ఉంటుందని ఇటువంటి కార్యక్రమాలు చేసినందుకు ఆలయ కమిటీ వారికి మరియు మన పుర ప్రముఖులు అందరూ సహకరిస్తారు కాబట్టి అందరూ ఇదే విధంగా మన జోగిపేట పట్టణాన్ని ఈ ఆలయ ఆలయానికి ఇంకా అభివృద్ధి కోసం అందరం కష్టపడి అందరు సహకరిస్తే ఇంకా ముందుకు పోయి మనం మంచిగా ఉంటామని అందరం సహకరిస్తామని కోరుకుంటూ ముగిస్తున్నాం.
లో గిరి ప్రదక్షిణ ప్రారంభించాము. ఇది ఎందుకోసం అంటే చాలా విశిష్ట కలిగిన విషయం ఇది. మన జోగినాథుని స్వామిది చాలా పెద్ద చరిత్ర ఉంది మన జోగిపేటలో. అసలు జోగిపేట అనే పేరే జోగినాథుని పేరు మీద వచ్చింది. ఇది జోడిలింగాల దేవాలయము. శివపార్వతులు ఉన్న ఏకైక దేవాలయం ఇది. చాలా విశిష్టమైన విశిష్ట కలిగిన దేవాలయము. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుచున్నాము. ఈ గిరి ప్రదక్షిణ ప్రతి అమావాస్య నాడు జరుగుతున్నది కనుక జోగిపేట పట్టణ ప్రజలు కాకుండా చుట్టుపక్కల ప్రతి వారు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
జోగిపేటలోని జోగినాథ స్వామి గిరి ప్రదక్షిణ మొదలైంది. ఈరోజు ఇక్కడ జోగిపేట ఊరు లేకముందు పూర్వీకము ఋషులు మునులు ఎంతోమంది ఇక్కడ వారి యొక్క తపస్సు చేసి ఎంతోమంది జోగినాథ స్వామికి వారి యొక్క సేవ పొంది ఊరు పొందిన తర్వాత ఈ ప్రజలు ఇక్కడ వస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఎక్కడో హిమాలయాలకు వెళ్ళిపోవడం జరిగింది. మరి రాబోయే రోజులలో గిరి ప్రదక్షిణ దీనికి చేయడం ఈరోజు మొదలైంది కాబట్టి ఈరోజు మొదలైన గిరి ప్రదక్షిణ దినదినము దీన్ని పెరుగుతూ మరి మన అరుణాచలం మించి ఈ యొక్క క్షేత్రం అవుతుందని చెప్పేసి పెద్దలు ఎంతోమంది చెప్తున్నారు. మరి అక్కడ కంటే ఎక్కువ పవర్ ఉందని చెప్పేసి చాలామంది నిన్న చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ రాబోయే రోజులలో మీ యొక్క మొక్కులు మొక్కి కనీసం ఒక ఐదు మాసాలు మీరు మొక్కులు మొక్కి ప్రతి నెల అమావాస్య రోజు బ్రహ్మముహూర్తమున మీరు ఉదయాన్నే వచ్చి ఇక్కడ జోగినాథ స్వామిని గిరి ప్రదక్షిణ చేస్తూ మరి మీ యొక్క ఆయురారోగ్యాలు మీరు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఆలయం ఈ జాతర కార్యక్రమానికి ముందు రవీందర్ కానీ మరియు శివకుమార్ కానీ యువకులు వచ్చి మా అధ్యక్షుల శంకర్ని కోరి గిరి ప్రదక్షిణ పెడితే బాగుంటుంది అని చెప్పడం ద్వారా గిరి ప్రదక్షిణకి అన్ని ఏర్పాట్లు మా కమిటీ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. బ్రహ్మాండంగా వాళ్ళ వాళ్ళ వాళ్ళు కూడా బాగా కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఈ గిరి ప్రదక్షిణ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పాజిటివ్నెస్, జనాలలో మనం భక్తిభావం పెంపొందించుకొని జోగిపేటలో మంచిని పెం పెంపొందించడానికి ఇది బాగా సహకరిస్తుంది. ఇది గొప్ప కార్యము. రాను రాను ఇది చాలా డెవలప్ అవుతుంది. అనుకున్న కోరికలు తప్పకుండా జోగినాథ స్వామి తీరుస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
లో వెలిసినటువంటి శ్రీ జోగినాథ స్వామి గుట్ట గిరి ప్రదక్షిణ అత్యంత వైభవంగా జరిగింది. ఈరోజు వేద పండితులు నిర్ణయించిన ముహూర్తం ప్రకారము మధ్యాహ్నం మూడు గంటల యాభై ఒక్క నిమిషంలకు గిరి ప్రదక్షిణ ప్రారంభమైంది. ఈ గిరి ప్రదక్షిణలో అత్యంత భారీ సంఖ్యలో భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిండ్రు. ప్రతి ఒక్కరు కూడా జోగినాథ స్వామిని వేడుకొని గిరి ప్రదక్షిణ చేస్తే అరుణాచల స్వామి గిరి ప్రదక్షిణ చేసినంత పుణ్యం కలుగుతుందని చెప్పి మా పూర్వీకులు చెప్తుండేవారు. ఏదైతే ఈ పూర్వకాలము ఇక్కడ గిరి ప్రదక్షిణ అయితే నిర్వహించారో అదే ప్రకారము ఇప్పుడు కూడా స్థానిక నాయకులు మరియు ఆలయ కమిటీ వాళ్ళందరూ నిర్ణయం తీసుకొని ఈరోజు గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ గిరి ప్రదక్షిణ మీకు భక్తులందరూ వారికి కోరిన ప్రకారం ఎల్లప్పుడూ ఎప్పుడైనా ఏ సమయమైనా చేసుకోవచ్చు. అదేవిధంగా ఆలయ కమిటీ తరపున ప్రతి అమావాస్య రోజు బ్రహ్మముహూర్తంలో ఉదయం ఐదు గంటలకు తప్పకుండా నిర్వహించడం జరుగుతుంది. అందులో కూడా అందరూ తప్పకుండా పాల్గొని ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని విజయవంతం చేసి జోగినాథ స్వామి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుతున్నాం.
ఈరోజు గిరి ప్రదక్షిణ మరి జోగినాథ స్వామి కోరికలు తీర్చే స్వామి. మేము చిన్న ఉన్నప్పుడు ఎన్నో అద్భుతాలు జరిగినాయి. ఇప్పుడు ఈ జనరేషన్కు మరి జోగినాథ స్వామి అద్భుతాలు తెలియలేవు. కానీ మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, చాలా అద్భుతాలు అనేటటువంటివి జరిగాయి. మరి షావ కూడా మేము చిన్న ఉన్నప్పుడు ప్రతి సోమవారం తీసేవాళ్ళు. మరి ఈసారి మరి జోగినాథ స్వామి ఆలయ కమిటీ మరి గట్టి చర్యలు తీసుకొని ప్రతి సోమవారం షావ తీసే ఏర్పాటు కూడా చేస్తున్నారు. మరి గిరి ప్రదక్షిణ ఈరోజు జరిగింది, ఎంత అద్భుతంగా జరిగింది అంటే మాటల్లో చెప్ప చెప్పరాదు. అంత కని విరి ఎరగని రీతి లోపల నభూతో నభి నభవిష్యత్ అన్న రీతి లోపల ఈరోజు గిరి ప్రదక్షిణ అనేటటువంటి జరిగింది. మరి గిరి ప్రదక్షిణ ఎందుకు చేయాలి, ఏం లాభం? మరి గిరి ప్రదక్షిణ అంటే ఇప్పుడు శంకరుడు అనేవాడు భోలా శంకరుడు. మనం ఏదైనా అడిగితే అమ్మాయినా అన్నం పెట్టదనే సామెత ఉంటుంది. మరి శంకరుడిని ఏది వేడుకుంటే అది తప్పకుండా నెరవేరుతుంది. మన జోగినాథ స్వామి కూడా అలా మరి కోరికలు తీర్చే మరి తండ్రి కాబట్టి, శివయ్య కాబట్టి మరి గిరి ప్రదక్షిణను మరి జోగినా జోగిపేట యొక్క సంక్షేమం కొరకు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టామని చెప్పి మరి ఆలయ కమిటీ వారు తెలియజేయడం జరిగింది. మరి జోగిపేట ఈ మధ్య లోపల వ్యాపార రంగంలో కానివ్వండి ప్రతి రంగంలో వెనుకబడి ఉంది. మరి జోగిపేట పూర్వ వైభవం రావాలంటే ఇలాంటి మరి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు అనేటటువంటి జోగిపేటలో జరిగితే మరి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు కూడా వస్తారు. మనం ఇక్కడ గణేష్ గడ్డకు వెళ్తున్నాం, మరి చిలుకూరి బాలాజీ దగ్గరికి వెళ్తున్నాం, మరి గిరి ప్రదక్షిణ కూడా మనం వెళ్తున్నాం. మరి జోగిపేటలో కూడా మరి గిరి ప్రదక్షిణ కూడా ప్రతిరోజు ఇది ఒక ఈరోజు శివరాత్రి సందర్భంగానే కాకుండా మరి ప్రతి అమావాస్యకు బ్రహ్మముహూర్తం లోపల ఉదయం ఐదు గంటలకు జరుగుతుంది. అప్పుడు కూడా అదే సంఖ్యలో మరి భక్తులు పాల్గొనాలని కోరుతున్నాను. అంతేకాకుండా గిరి ప్రదక్షిణ మూడు వందల అరవై ఐదు రోజులు చేసుకోవచ్చు. ఎవరికి ఏ సమయంలో వీలుంటే ఆ సమయంలో ప్రదక్షిణ చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. కాబట్టి భక్తులందరూ మరి జోగినాథ స్వామి కరుణ కటాక్షాలకు పాత్రలు కావాలని తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ.
రాత్రి సందర్భంగా జోగిపేటలో గిరి ప్రదక్షిణ ప్రారంభించాలని ఒక మూడు నెలల నుంచి జరుగుతున్నది. మరి ఆ భగవంతుడు ఇప్పటికీ ఈ రోజు వరకు ఆ ఆశీర్వాదం ఇచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించమని మన బస్వ శివకుమారు ఆలోచనలన్నీ భక్తులకంతా ఆల కార్యకర్తలంతా పాల్గొని మరి ఈ కార్యక్రమం పెడితే బాగుంటుందని చెప్పి ఒక సమావేశం జరిపి మరి దీన్ని ప్రారంభం గడపడానికి డేట్ నిర్ణయించాము. డేటు అమాస తెల్లారి ఈరోజు మూడు గంటల యాభై ఒక్క నిమిషం ప్రారంభమైంది. మరి ఇదే విధంగా ప్రతి అమాస తెల్లారి అమాస రోజు మబ్బున ఐదు గంటలకు ప్రారంభం. బ్రహ్మీ ముహూర్తం లోపల అక్కడ ఎంతమంది వస్తే అంతమంది కార్యక్రమం ప్రారంభించాలి టైంకు. తర్వాత ఎంతమంది అయినా రావచ్చు, ఎంతమంది అయినా లేకపోతే మూడు ప్రదక్షిణాలు మాత్రం కంపల్సరీ చేయాలి. ఈ గ్రామము అభివృద్ధి చెందడం లేదు. కనీసం గిరి ప్రదక్షిణ చేస్తానన్న అభివృద్ధి అవుతుందేమో, భక్తులందరూ ఆయుస్సులు అవుతారేమో, ఆయు ఆయుర ఆరోగ్య అభివృద్ధి అవుతుందేమో, ఈ జోగిపేట అభివృద్ధి అయితే మనందరికీ మంచిగా ఉంటుందనే అభిప్రాయంతో అందరికీ ఆ భగవంతుడు శక్తి బలం అన్ని ఇచ్చి ఈ యొక్క భక్తులు జోగిపేట గ్రామం అంతా గ్రామం అంతా అభివృద్ధి కావాలని మన కొరకు ఈ కార్యక్రమం చేస్తున్నాం కనుక ఈ కార్యక్రమం ఇట్లనే ఇట్లా జరుగుతూ జరుగుతూ ఇంకా పెద్ద కావాలని మనం చేస్తాం.
ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరుగుతుంది అని అనుకోలేదు, కానీ ఇంత బాగా జరిగింది అంటే చాలా గొప్పనే. పండగ తెల్లారి కదా, అందరు ఎక్కడోళ్ళు అక్కడ పోతారు, జాతరలు పోతారు అని అనుకున్నాం, కానీ జరగడం చాలా మంచిదే. ప్రతి అమావాస్య రోజు ప్రొద్దున జరపాలని చెప్పేసి కృష్ణ గోశాల కమిటీ వాళ్ళు,
జోగినాథ్ కమిటీ
కృష్ణ కమిటీ మన గోశాల కమిటీ వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యం లోపల జోగినాథ స్వామి కమిటీ ఆధ్వర్యం లోపల ఇది జరపాలని చెప్పేసి పుర ప్రముఖులు అందరు కూడా ఆలోచన చేసి చేశారు.
కమిటీ.
ఈరోజు జోగిపేటకు సుదినం అని చెప్పవచ్చు. సుమారు యాభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి జోగిపేట యొక్క విభవం వైభవము పూర్తిగా తగ్గు తగ్గు తగ్గిపోయింది. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమం వలన తప్పకుండా విజృంభించి జరుగుతుందని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో చూస్తే సుమారు యాభై అరవై సంవత్సరాల క్రితము ఇక్కడ జోగిపేట నుంచి దేశవ్యాప్తంగా ఢిల్లీకి కూడా పంపించడం జరిగింది. అలాంటి పరిస్థితి ఇప్పుడు పూర్తిగా తక్కువైపోయింది. అందుగురించే ఇప్పుడు రాబో కాలం లోపల ఇది గిరి ప్రదర్శన చేసిన ఏంటంటే చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి మంచి కార్యక్రమం మా జోగిపేట వాసులకు ఏదైతే పెద్దలకు కలిగిందో చాలా గొప్ప విషయము. ఈ విషయం తప్పకుండా విజృంభిస్తుంది, మంచి కార్యక్రమం అవుతుంది. ఎందుకంటే ఈరోజు అనుకున్నంత అనుకున్నట్టు కాకుండా ఎంతోమంది, ఎందుకంటే అదే దుస్తులు ధరించాలి, చెప్పులు ఇడవాలి, నడవాలి, చేయాలి అంటే అంత ఖచ్చితంగా పాల్గొన్నారంటే ఎంతో గొప్ప విషయము. అదేవిధంగా ఈ రాబో కాలంలో కూడా నెలకొకసారి కాకుండా ఇష్టం ఉన్నప్పుడు ఎవ్వరు వీలున్న వాళ్ళప్పుడు వాళ్ళు ఆ టైం ప్రకారం వచ్చి వారి యొక్క కార్యక్రమాలు చేసుకోవాలని గుర్తు చేసుకోవాలని చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జోగినాథ స్వామి భగవానికి.